నమస్తే, welcome to 3TV. Sir, అయితే ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో స్మితా సబర్వాల్ని ఉద్దేశించి ఆవిడ మీద ఒక ఆవిడకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని ఏఐ ఫొటోస్, హెచ్సికి సంబంధించిన ఫొటోస్ కొన్ని ఆవిడ ఒక గవర్నమెంట్లో ఉండి షేర్ చేయడం అనేది తప్పు అని చెప్పేసి దానికి మీరు చర్యలు తీసుకుంటాం మేము, మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఫొటోస్ని ఆవిడ సమర్థిస్తూ మళ్ళీ రిప్లై కూడా ఇచ్చింది, మళ్ళీ రీట్వీట్ కూడా చేసింది ఆవిడ ఎక్స్లో. ఏంటి సార్, అంటే గవర్నమెంట్కి ఈ స్మితా సబర్వాల్కి ఇద్దరికి పొసగడం లేదా? ఎక్కడ కూడా డి అంటే డి అన్నట్టుగా ఇద్దరు వ్యవహరిస్తున్నారు.
అంటే smita sabharwal కూడా ప్రభుత్వంలో భాగం, కార్యదర్శి స్థాయిలో ఉన్నారంటే జీవోల మీద గట్రా సంతకాలు చేసేటటువంటి పవర్ ఉన్నటువంటి ప్రభుత్వంలో అంతర్భాగం ఆమె. అయితే ఈ మధ్యకాలంలో మన సినిమాలో బాగా పాపులర్ అయిన డైలాగ్ ఒకటి తగ్గేదేలే అన్నట్టుగానే పోలీసులకి సర్కార్ నుంచి ఆమె ఒక సవాల్ విసిరినట్టుగానే చూడాలి. ఎందుకంటే ఈ కంచగచ్చిబౌలి విషయంలో గట్టా ప్రభుత్వంలో బాధ్యతలో ఉన్నవాళ్ళు కొంత సంయమనం పాటించాలి. కానీ ఈమె పౌర స్వేచ్ఛలో భాగంగా ఒక పర్యావరణ ప్రేమికురాలుగా పౌర స్వేచ్ఛలో భాగంగా వ్యక్తిగత స్వేచ్ఛ కూడా ఉంటుంది కదా అని చెప్పి ఆ కంచగచ్చిబౌలికి సంబంధించి ఫొటోస్ రీపోస్ట్ చేయడం, ఎవరో చేసిన దాన్ని రీపోస్ట్ చేయడం ఇదంతా చేసింది. చేసిన తర్వాత అవేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటోలు కావడం, దాంతో గొడవ జరగడం, వీడికి నోటీస్ ఇచ్చి ఏంటి ఎందుకు రీపోస్ట్ చేశారు అని చెప్పేసి వివరణ అడిగారు. దీని మీద ఆమె చాలా సీరియస్గానే ఇప్పుడు తాజాగా చూస్తే కనుక కొన్ని క్వశ్చన్లు రావనెత్తింది. పోలీసు శాఖ మొత్తాన్ని మొరాలిటీనే అంటే ప్రశ్నించు, అంటే 2000 మంది రీపోస్టులు ఇవన్నీ చేశారు, దీనికి సంబంధించి నన్ను ప్రశ్నలు అడిగారు. చట్ట ప్రకారం నేను చట్టబద్ధమైనటువంటి పౌరురాలుగా నేను వివరణ ఇచ్చాను, చట్ట ప్రకారం పోలీసులు అడిగిన దానికి సమాధానం ఇచ్చాను. 2000 మంది కూడా పోస్ట్ చేశారు కదా, 2000 మందిని కూడా చట్ట ప్రకారం ఇలాగ నన్ను ప్రశ్నించినట్టుగానే ప్రశ్నిస్తారా లేదా అంటే మీరు వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోకపోతే చట్టం అందరికీ సమానమేనా కాదా, లేదంటే నన్ను మాత్రమే టార్గెట్ చేసినట్లుగా నేను భావించాల్సి ఉంటుంది. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం, చాలా సీరియస్ కామెంట్. ఎందుకంటే ఒక సీనియర్ ias officer మీరు సమంజసంగా వ్యవహరిస్తున్నారా లేదా అని పోలీసు శాఖని ప్రశ్నించడం అనేది చట్ట ప్రకారం రావడం. ఈ నిజానికి 2000 మందికి చేయడం అనేది అసలు వాళ్ళ వల్ల కాదు, తలపోటు అది జరిగేది. అయితే ఒకటి మనం రియాలిటీ ప్రాక్టికాలిటీ ఒకటిని, తర్వాత ఇది వాస్తవ ప్రకారంగా ఆలోచించేటటువంటిది ఒకటిని. ఏమి చట్టబద్ధ ప్రకారంగా కొన్ని క్వశ్చన్లు లేవనెత్తారు, ఏంటి అందరికీ ఇదే చట్టం వర్తిస్తుందా, అందరికీ నోటీసులు ఇచ్చి ఇలాగ వివరణ అడుగుతారా అని. కానీ స్మితా సబర్వాల్కు ఉండేటటువంటి ఒక ఫినామినా ఏంటంటే సోషల్ మీడియాలో ఈమెకి లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు. ఈమె ఏ చిన్న కామెంట్ చేసినా అది వైరల్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
వైరల్ అయిపోతుంది,
వైరల్గా వెళ్ళిపోవడం వల్ల సంచలనాత్మకం అవుతుంది. సెలబ్రిటీ స్టేటస్ ఆమెకు ఒక రకంగా చెప్పాలంటే సెలబ్రిటీ స్టేటస్.
పబ్లిక్ ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారు,
అందువల్ల ఈమె యొక్క ఇంపాక్ట్ ఎక్కువ పడి ఉంటుంది. పోలీసులు కంగారు పడడానికి కారణం ఏంటంటే, మీరు నేను ట్వీట్ చేస్తే ఎవడు పట్టించుకుంటాడో, మనం కూడా ట్వీట్ చేసి ఉంటాం ఏదో ఇది కంచి గచ్చిపోలే అన్యాయం జరిగిపోతుందని.
పట్టించుకోరు.
మనల్ని ఎవరు పట్టించుకుంటాడు? ఈ 2000 మందిలోని 1900 మంది, 1950 మంది కామన్ మాదిరిగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళే, వీళ్ళని ఎవరిని కూడా పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. వీళ్ళ వల్ల ఆ ఇష్యూ వైరల్ అయిపోయి ఫోకస్ అయిపోయి ఉండదు. సెలబ్రిటీస్ ఉంటారు, ముంబైలోంచి కట్ట స్టార్స్ కొంతమంది ట్వీట్లు చేశారు, సమంత లాంటి వాళ్ళు ట్వీట్లు చేశారు, దియా మిర్జా లాంటి వాళ్ళు ట్వీట్లు చేశారు. వీళ్ళ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. smita sabharwal కూడా ఆ స్థాయిలో ఇంపాక్ట్ పడినటువంటి. ఇప్పుడు ఏమో ప్రశ్నలు లేవనెత్తడం వల్ల ఇప్పుడు పోలీసు శాఖ ఒక రకంగా డైలమాలో పడిపోయి ఆత్మరక్షణలో పడిపోయినట్టు ఉంది. ఎందుకంటే కిషన్ రెడ్డి ట్వీట్ చేశాడు, కిషన్ రెడ్డి మీద మళ్ళీ విచారణ చేయాలి, కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళాలంటే ప్రోటోకాలు ఏముంటుంది, ఏం చేయాలి.
అవును,
తర్వాత ఈ సినిమా యాక్టర్లు చాలామంది, సమంత కావచ్చు, వీళ్ళందరినీ ఇప్పుడు వీళ్ళందరినీ కెలకాలి ఇప్పుడు వెళ్ళి.
ఈవెన్ బాలీవుడ్లో కూడా కొంతమంది స్టార్స్ దీని మీద.
ఎందుకంటే smita sabharwal అడుగుతుంది కదా, చట్టం అందరికీ సమానమైనప్పుడు నన్ను మాత్రమే టార్గెట్ ఎందుకు చేస్తారు, ఈ 2000 మందిని మీరు ఏం చేస్తున్నారు అన్నారు.
అవును.
అన్నప్పుడు వీళ్ళు సమాధానం చెప్పాలి, వెళ్ళాలి. మరి ఎలా వెళ్తారు ఏంటి, ఎంతమందిని అంటే కనీసం ఒక 50 మందిని సెలబ్రిటీస్నన్నా వెళ్ళి, ఇప్పుడు మరి పుష్ప చిన్న ఇష్యూ జరిగిందని అర్జున్ని తీసుకెళ్ళి పెట్టారు కదా, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో దాని మీద ఆయనకు ఒక వైఖరి ఉండడం వల్ల చేశారు. పోలీసులు smita sabharwal వెంటనే నోటీస్ ఇచ్చి వెంటనే ఆమె వివరణ తీసుకున్నారు. మరి మిగిలిన వాళ్ళ విషయం ఏంటి అని ఆవిడ అడుగుతుంది. ఇప్పుడు పోలీస్ శాఖ ఒక రకంగా డైలమాలోను తర్జన భర్జనలో ఆత్మరక్షణలో పడిపోయినట్టుగానే చూడాలి. దీనికి ఎలా వివరణ ఇస్తారు, లేదంటే సైలెంట్ గమనుండిపోతారా ఏం తెలియదు. కానీ ఆమె మీద ఇంక చర్యలు తీసుకునేటటువంటి అవకాశం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఆమె చాలా చాలా సీరియస్గానే తగ్గేదేలే అన్నట్లుగానే ఉంది కనుక ఆమె అసలు పోలీసు శాఖ ధోరణిని, పోలీసు శాఖ వైఖరిని వాళ్ళ జ్యుడిషియస్గా వ్యవహరించడం లేదు, చట్ట ప్రకారం వాళ్ళు చేయట్లేదు అనేది. చట్ట ప్రకారం అంటే అందరికీ సమన్యాయం కదా, చట్టం అందరికీ సమానమే అంటారుగా, అది చేయట్లేదు అనేది పరోక్షంగా చేస్తారా అనడంలోనే చేయట్లేదు అనే ప్రశ్న ఉంది.
అయితే సార్ ఇప్పుడు స్మితా సబర్వాల్కి గత ప్రభుత్వంలో చాలా ఇంపార్టెన్స్ ఉండేది, చాలా అంటే చాలా డెసిషన్స్లో కానీ చాలా వీటిలో ఆవిడ పార్టిసిపేట్ చేసే అవకాశం ఆమెకు ఎక్కువగా ఉండేది, కొద్దిగా ఫ్రీడమ్ ఉండదని చెప్పాలి. సో అలాంటిది ఏదైనా ఉండడం, అదే అలాంటిది ఉండడం వల్లే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఆవిడని ఏమన్నా కొద్దిగా ఆవిడ మీద ఒత్తిడి తీసుకురావడం, లేకపోతే ఆవిడని ఈ గవర్నమెంట్ ఏదైనా దూరం పెట్టడం లాంటి పనులు ఏమైనా చేస్తున్నాయి అంటే ఇలాంటి అభియోగాలు ఆరోపణలు చేసి ఆవిడని కొద్దిగా బ్లేమ్ చేసే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి?
అంటే ఆమె అప్పట్లో కూడా ఆమె ఇండివిజువల్ ఒపీనియన్స్ వ్యక్తం చేసేటటువంటి సందర్భంలో చాలా ఫ్రీగానే ఆమె పార్టీలు సోషల్ ఫంక్షన్స్లో పాల్గొనడం కానీ అప్పట్లో కూడా కొన్ని వివాదాలు వచ్చినాయి. అయితే ప్రభుత్వ అధికారులు ఈ రాజకీయ కార్యనిర్వర్గం అంటే పార్టీలకి ఓ పార్టీ అధికారం మారిపోయిన వెంటనే వీళ్ళనేమి వెంటనే మారిపోవడము వీళ్ళని అది సాధ్యం కాదు. ఎందుకంటే అసలే సీనియర్ ఐఏఎస్లు ఐపీఎస్లు కొరత ఉంటుంది, వీళ్ళని వాడుకోవాల్సిందే. అయితే డిపార్ట్మెంట్లో ఆయా ప్రభుత్వాలు నడిపే వాళ్ళకు ఉండే ప్రాధాన్యాన్ని బట్టి ఇంపార్టెంట్ అంటే ఆర్థిక శాఖ, ఇప్పుడు వాళ్ళకి ఉండేటటువంటి ఇరిగేషన్ శాఖ, ఎడ్యుకేషన్, ఇలాంటి కీలకమైన కొన్ని శాఖలు అంటే ప్రభుత్వ ప్రాధాన్యాన్ని బట్టి అవి కూడా ఆ ప్రాధాన్యాన్ని బట్టి కీలక శాఖల్లో తమకి నచ్చినటువంటి వాళ్ళని పెట్టుకుంటారు తప్ప ఐఏఎస్ను పూర్తిగా ఇగ్నోర్ చేసేసేసి పక్కన పెట్టడం సాధ్యం కాదు. అందువల్ల ఇప్పుడు ఈమె కూడా ఏమి టూరిజం శాఖ సెక్రటరీగా ఉన్నారు. టూరిజం అనేటటువంటిది భవిష్యత్తులో చాలా పెద్ద వనరు. అందులో హైదరాబాద్ లాంటి చోట్ల ఇప్పుడేమో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. మిస్ వరల్డ్కి బ్రాండ్ అంబాసిడర్స్ కావాలి.
యశ్వంత్.
ఆమె చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నటువంటి యాక్టివిటీ, సాంస్కృతిక శాఖ చూస్తూ ఉన్నారు. అందువల్ల ఆమె కూడా అది ఇంట్రెస్ట్ ఉండి ఉండొచ్చు, అందువల్ల చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. అయితే సీఎంఓలో పనిచేయడం వల్ల గతంలో చాలా ఫోకల్ పాయింట్, సీఎంఓ అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి పాయింట్. వివిధ శాఖలకి కూడా అక్కడ నుంచి నేతృత్వం వస్తూ ఉంటుంది. సీఎంఓలో పనిచేసేటటువంటి ఒక 5-6 ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటే వాళ్ళకి వివిధ మంత్రిత్వ శాఖలు అంటే municipal administration, Panchayati Raj, tourism, education ఇలా పంచుతారు. ఈవిడ ఇరిగేషన్ కూడా మానిటర్ చేసేవారు. అంటే ఇరిగేషన్ గత ప్రభుత్వ హయాంలో చాలా ఇంపార్టెంట్ శాఖ. అంటే ఆ సెక్రటరీగా ఇరిగేషన్కి సంబంధించి ఆ శాఖకి సంబంధించి ఆ శాఖ మంత్రిత్వ శాఖ ఆ సెక్రటరీలు వాళ్ళంతా పంపి ఫైల్స్ అవన్నీ నోట్ చూసి ముఖ్యమంత్రికి నివేదించడం, ముఖ్యమంత్రి నుంచి వచ్చేటటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆ శాఖలకు పంపడం, ఇదంతా చాలా కీలకమైనటువంటి భూమిక పోషించారు. అంత ప్రయారిటీ ఇస్తున్నారు అంటే అప్పట్లో ఇప్పుడు ఇరిగేషన్ మీద చాలా ఎంక్వైరీలు చేస్తున్నారు వీళ్ళు. సో ఈమెను కూడా ఎంక్వైరీ చేశారు కమిషన్. అందువల్ల ఆ ప్రయారిటీ ఇప్పుడు కోరుకోవడం అనేది, ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ అదే సేమ్ ప్రయారిటీ కోరుకోవడం అనేది అసమంజసము, హేతుబద్ధం కూడా కాదు. అదే సీట్లో వాళ్ళనే కూర్చోబెడితే ఒకవేళ లోపం ఏమన్నా చోటు చేసుకుంటే మళ్ళీ లోపాలు బయటికి రానిస్తారా? ఇప్పుడు ఈమెనే తీసుకెళ్ళి మళ్ళీ సీఎంఓలోనే కూర్చోబెట్టి ఆ గతంలో చూసిన ప్రభుత్వ శాఖలే అప్పగిస్తే అప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు తిను కూడా భాగమవుతుంది కనుక బయటికి వస్తాయా?
రానివ్వరు.
అందువల్ల ఆ ప్రయారిటీ ఆ శాఖలే వస్తాయని చెప్పలేం. కానీ ఐఏఎస్ ఆఫీసర్ సేవలుగా వాడుకుంటూ ఉంటారు. కానీ ఆ ప్రయారిటీ ఉందా లేదా అంటే ఎవరి పనితీరుని బట్టి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు తమకు వీళ్ళైతే సమర్థులు అని భావించిన వాళ్ళని తమకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి పాత్రలు పెట్టుకుంటారు. అది సహజమైంది, ఎందుకంటే ప్రజాప్రభుత్వానికి ఉండేటటువంటి అధికారం. అందువల్ల ఈమె ప్రయారిటీ తగ్గిపోయిందా పెరిగిపోయిందా అనేదాన్ని చెప్పలేము. ఈమె ఏం బాధ్యతలు నిర్వహించమని ప్రభుత్వం ఆదేశిస్తే ఆ బాధ్యతలే నిర్వహిస్తారు. అందువల్ల దానికి దీనికి ఏమీ సంబంధం ఉండే అవకాశం లేదు.
Okay sir, thank you.